అంతేనా? తొలి ఏకాదశిలో మొదలైన పండుగలు వరుసగా ఒక వినాయక ఉత్సవాలు తప్ప అన్ని పండుగలలో మనం పూజించుకునేది, మనం మొక్కులు చెల్లించుకునేది మా తల్లులకు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. లస్కర్ బోనాలు, ఇవాళ గోల్కొండ బోనాలు, ఓల్డ్ సిటీ బోనాలు, గ్రామ గ్రామాన పోచవ్వ తల్లికి కావచ్చు, ఇంకో తల్లికి కావచ్చు, ఎక్కడ బోనం సమర్పించుకున్నా 40-50 రోజుల పాటు మనం మాతలకు మాత్రమే, తల్లులకు మాత్రమే మనం సమర్పించుకుంటాం. మళ్ళీ ఇవాళ బతుకమ్మ, పేరులోనే బతుకమ్మ, గౌరమ్మ అంటే 9 రోజులు 10 రోజుల పాటు బొడ్డమ్మతో మొదలై పెద్ద బతుకమ్మతో ఎండ్ అవుతుంది ఇది. ఇవాళ బొడ్డమ్మలు లేవు, బతుకమ్మ అంటే 9 రోజుల పాటు ఉన్నది. కానీ చాలామంది తెలియంది ఏంటంటే బతుకమ్మ పండుగ అంటే 101 పూలతో, 101 పూలతో బతుకమ్మలు పేర్చేటువంటి పండుగ, ప్రకృతిని పూజించే పండుగ. ఇవాళ అక్టోబర్లో వస్తుంది, జనరల్గా సెప్టెంబర్లో వచ్చింది ఈసారి. అంటే మంచి వర్షాలు పడి పచ్చటి లోగిల నుంచి వెళ్ళి మగవాళ్ళు పోయి అన్ని రకాల పూలు తీసుకొస్తే పెద్ద బతుకమ్మ నాడు పెద్దగా మేము ఒక 10 రోజుల పాటు గునుగు తెచ్చి కళలు అద్ది ఇంత చేస్తున్నాం. అంటే పూలను పూజించే పండుగ, ప్రకృతిని పూజించే పండుగ బతుకమ్మ పండుగ. మళ్ళీ దుర్గామాత ఉత్సవాలు మొదలైనవి, తీసుకుపోతా అండ్రు. అంటే అక్కడ కూడా మళ్ళీ దుర్గమ్మ తల్లి. మళ్ళీ మీకు నరకాసుర వధ దీపావళి.